హాయ్ అండి, good morning, welcome back to our channel jyoswapodarellu. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాం. ముందుగా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాం కదా, లాస్ట్ వీడియో అయితే ఫెస్టివల్ వీడియో పెట్టాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఫెస్టివల్ నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట, సండే రోజు. ఇంకా సండే అంటే ఫుల్ Nonveg అనమాట. ఇంకా మా ఇంట్లో అయితే చాలా వెరైటీస్ అయితే చేస్తున్నాము. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి చపాతీ, ఇంకా నేను అవి ఆనియన్స్ అవి వేయిస్తున్నాను కదా, అవి వచ్చేసి మటన్ ఫ్రై అని చేస్తున్నాను అనమాట. చపాతీస్లోకి కర్రీ లాగా చపాతీస్ అన్ని ఇంకా మా అత్త తిక్కిస్తుంది అనమాట. ఇంకా నేను పొయ్యి మీదనే కాలుస్తున్నాను. ఇంకా గ్రేవీ వచ్చేసరికి మొత్తం డ్రై లాగా చేస్తే చపాతీకి తినడానికి అవ్వదు కదా, సో ఇలా గ్రేవీ లాగా చేశాను అనమాట మటన్ ఫ్రై. టిఫిన్ అయితే తినేసి ఇంకా మా చిన్నోడితో ఆడుకున్నాం అనమాట కొంతసేపు. కానీ మా చిన్నోడిని అయితే ఈ వీడియోలో చూ ఈ వీడియోలో అయితే చూపించట్లేదని రెండు సార్లు అయితే చూపించినట్టు వీడియో పెట్టాను, కానీ యూట్యూబ్ వాళ్ళైతే ఆ వీడియోని రిమూవ్ చేశారనమాట. అందుకని చెప్పేసి మా చిన్నోడిని అయితే ఎక్కువగా చూపించలేదు ఈ వీడియోలో. సో ఇది వచ్చేసి ఇంకా మధ్యాహ్నం మా మధ్యాహ్నంకి లంచ్ వచ్చేసరికి చికెన్ బిర్యానీ చేస్తున్నాము. ఇంకా చికెన్ కర్రీ కూడా చేసామన్నమాట. ఇది వచ్చేసి మటన్ సాంబారు. మటన్ సాంబార్ అయితే మా అమ్మ చేసింది. ఇక్కడైతే మామిడి ఆకు ఉంటుంది కదా, అదైతే వేసామన్నమాట. అది వేస్తే మటన్ చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడుకుతుంది అనమాట. అందుకనే తొందరగా కూడా కుక్ అయిపోతుంది. అందుకనే అలా మామిడాకు వేసి మేమైతే ఉడికిస్తాము. ఇంకా టేస్ట్ అయితే మటన్ సాంబార్ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేసామన్నమాట. మా అమ్మ సాంబార్ చేసింది, మా అక్షయ వచ్చేసి చికెన్ కర్రీ చేసింది అనమాట. ఇంకా నేను బిర్యానీ ఇంకా బోటి కూడా చేసాము. ఇన్ని వెరైటీస్ అయితే చేసామన్నమాట సండే రోజు. ఇంకా మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత చివరిగా బిర్యానీ అయితే చేస్తున్నాను. పొయ్యి మీదనే చేస్తున్నాను, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఇది వచ్చేసి దొన్నె బిర్యానీ చేస్తున్నాను. మసాలాస్ కూడా ఎక్కువ వేయలేదు, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న మసాలాస్ అయితే వేసాను, బయట అయితే అస్సలు వేయలేదన్నమాట. ఇంకా బిర్యానీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంకా అందరం లంచ్ అయితే తినేసి బయట అయితే కూర్చున్నాం అలా. ఇంకా మేమైతే తొందరగా తినేసాము. తిన్న తర్వాత టూ అవర్స్ అలా రెస్ట్ తీసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అవ్వ స్టార్ట్ అవ్వాలి కదా అని చెప్పేసి తినేసి కూర్చున్నాం అనమాట. ఇంకా తిన్న వెంటనే జర్నీ అంటే అస్సలు అవ్వదు కదండి. సో ఇక్కడైతే ఎండలు చాలా ఉన్నాయి, చెమటలు పడుతున్నాయి అనమాట. ఇంకా పొయ్యిలో పొయ్యి మీద వంట చేసాం కదా, సో మాడిపోయాం అనమాట మేము. ఇంకా మా చిన్నోనికి అయితే స్నానం చేయించి ఇక్కడ రెడీ చేసి పడుకోబెడుతున్నాడు. వీడియోలో అయితే అస్సలు చూపించలేకపోతున్నాను, చిన్నపిల్లలు కనిపిస్తే ఆ వీడియోని యూట్యూబ్ వాళ్ళు రిమూవ్ అయితే చేసేస్తున్నారు. సో అందుకని చెప్పేసి మా చిన్నోడిని చూపించలేదు. చాలా క్యూట్గా ముద్దు ముద్దుగా ఉన్నాడు. రెండు సార్లు పెట్టా కదా, రెండు సార్లు రిమూవ్ చేశారులే అబ్బాయి ఎందుకని చెప్పేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చూపించలేదన్నమాట. ఇంక ఇక్కడైతే రెడీ చేసి పడుకోబెట్టారు. టెన్ మినిట్స్ పడుకుంటాడంటే ఇంకంతకు మించి అస్సలు పడుకోడు.
లేచేస్తాడనమాట. అయితే అందరూ తినేస్తున్నారు అనమాట. మా అమ్మ అయితే అందరికీ వడ్డిస్తుంది. ఇంకా మా అమ్మను కూడా కూర్చోమని చెప్పాను. ఇంకా అందరూ ఒకేసారి తింటున్నారు చూడండి. చూడ్డానికి చాలా నిండుగా ఉంది కదా, అంతే కదండి. ఇంకా ఎక్కువ మంది చుట్టాలు ఉంటే ఇలా సందడి సందడిగా ఉంటుందన్నమాట. మాకైతే టూ డేస్ ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు, రెండు నిమిషాల్లో అయిపోయిందేమో అన్నట్టుగా ఉంది. ఇంకా హాలిడేస్ కూడా లేవని చెప్పేసి ఇంకా తప్పకుండా వెళ్ళాలి కదా అని టూ డేస్లో సర్దుకున్నాం అనమాట. ఇంకా హాలిడేస్ ఇచ్చినప్పుడైతే ఎక్కువ రోజులు ఉండొచ్చు కదా అని చెప్పేసి ఇంకా బలవంతంగా వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మా చిన్నోడిని అయితే వదిలి వెళ్ళాలని అనిపించలేదు, అన్నట్టు వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అందరూ బాయ్ చెప్పేశారు. మేమైతే త్రీ కల్లా స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అలా అయిపోయింది.
ఇక్కడైతే.
ఇంకా జర్నీ స్టార్ట్ చేసిన హాఫ్ అన్ అవర్లోనే వర్షం, ఫుల్ వర్షం అయితే పడుతుంది అనమాట ఇక్కడ. ఇంకా అక్కడ మా అమ్మ వాళ్ళ ఊర్లో ఎండలు మండిపోతున్నాయి కదా, ఇంక ఇక్కడైతే కూల్ కూల్గా వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. ఎంత వర్షం పడుతుందంటే అసలు రోడ్డు కూడా కనపడట్లేదు అనమాట, అంత వర్షం అయితే పడుతుంది. ఇంకా అక్కడైతే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అక్కడ ఎండకి మా మాడిపోయామన్నమాట. ఇంక ఇక్కడైతే కూల్ కూల్గా చల్లగా వర్షం పడుతుంది కాబట్టి ఇంటికి వచ్చే వరకు హాయిగా పడుకొనేసామన్నమాట. ఇంకా ఇంటికి అయితే వచ్చిన తర్వాత ఇంటికి సంబంధించి ఎలక్ట్రిక్ ఐటమ్స్ అయితే తెచ్చి పెట్టారనమాట మా వారు. కానీ వీటిని చూడ్డానికి కూడా నాకు టైం లేదనమాట. తెచ్చినప్పటి నుంచి త్రీ ఫోర్ డేస్ అవుతుంది, అలానే ఉంచేసాను, ఎప్పుడెప్పుడు చూద్దాం అన్నట్టుగా. ఈరోజు అయితే కొన్ని ఓపెన్ చేశాను. ఇంకా నైట్ కూడా మా అమ్మ బిర్యానీ, సాంబార్ అన్ని బాక్స్ అయితే ఇచ్చింది కదా, ఇంకా ప్రిపేర్ చేసే అవసరం కూడా లేదు, జస్ట్ రైస్ పెట్టుకుందాం అని చెప్పేసి ఇంక ఇవైతే ఓపెన్ చేసి చూస్తున్నాను. అన్నీ చూపించట్లేదండి, మైన్ మైన్గా ఇవి వచ్చేసి లైట్స్, షో లైట్స్ అంటారు కదా, సో అవి అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ఆ బాక్సెస్ అన్నీ చూపించాలంటే చాలా టైం పడుతుంది. ఈ మధ్య ఇంటికి సంబంధించి అప్డేట్ కూడా నేను ఇవ్వలేదు కదా, సో ఈసారి వెళ్ళినప్పుడు ప్రజెంట్ ఏం వర్క్ జరుగుతుంది ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను పెడతాను. ప్రస్తుతానికైతే లైట్స్ అయితే తీసుకొచ్చామన్నమాట. లైట్స్ అయితే చాలా బాగున్నాయి.